Hi hello welcome to Varna audio stories. నేను మీ శ్వేత. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part one. కథను రచించిన వారు వర్ణ గారు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. సిటీకి దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు. గడియారం పది కొట్టక ముందే గుమ్మాలకి గడు గడులు పెట్టి నిద్రలకు చేరే పల్లె వాతావరణం. ఆల్మోస్ట్ అన్ని ఇళ్ల ముందు లైట్స్ ఆఫ్ అయ్యాయి. ఒక ఇంట్లో మాత్రం లైట్స్ అలాగే వెలుగుతున్నాయి. ఆ ఇంట్లో వాళ్ళు ఇంకా మెలకువగానే ఉన్నారని తెలియజేస్తూ ఇంటి లోపల సరైన వయసులో ఉండి ఈడు జోడు కనిపించే ఒక అమ్మాయి ఒక అబ్బాయి తప్ప మరెవ్వరూ లేరు. అతను ఆమె మొండితనానికి అసహనంతో ఆమెను చూస్తూ సోఫాలో కూర్చుంటే అతని ముందు మోకాళ్ల మీద ఆమె కన్నీళ్లతో అతని కోసమే ఆర్తిగా చూస్తుంది. అతను మౌనంగా ఉన్నా సరే అతని మనసు మాత్రం ఉద్వేగంతో అల్లకల్లోలంగా ఉంది. దానికి కారణం ఆమె. పరిచయం అయ్యి ఇంకా ఒక్కరోజు కూడా పూర్తి కాకముందే అతని దేహాన్ని కోరుకుంటుంది. అతనితో ఈ రాత్రి కలయిక కోసం ఆరాటపడుతున్న ఆమె పిచ్చితనానికి అతనికి కోపం, అసహనం. చెబితే వినే రకం కాదు, తిడితే పట్టించుకునే టైప్ కాదు, ఇక కొడితే ఒళ్ళప్పగించేస్తుంది. ఏం చేసినా తనని దూరం పెట్టాలని అతని ఉద్దేశం. ఏం చేసైనా సరే అతనితో ఈ రాత్రి గడపాలని ఆమె పంతం, కోరిక. నువ్వు కావాలి, ఇంకేమీ వద్దు అంది ఆమె సూటిగా, స్పష్టంగా, చాలా దృఢంగా అతని కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ. ఆ మాటతో ఎర్రబడ్డ కళ్ళని చిట్లించిన అతనిలో అసహనం. అతనికి కూడా ఆశగా ఉంది ఈ క్షణమే ఆమెలో కరిగిపోవాలని. కానీ అతని కారణం వేరే ఉంది. ఎంతైనా ఉప్పు కారం తినే మగాడు, ఎదురుగా కళ్ళ ముందు నచ్చిన అందాల బుట్టబొమ్మ అలా నోరు తెరిచి కావాలని అడుగుతుంటే అతను మాత్రం నిగ్రహం ఎంతవరకు నిలుపుకుంటాడు? తనని కంట్రోల్ చేసుకుంటూ ఆమెను కంట్రోల్ చేయడానికి చూస్తున్నా అసహనంతో వస్తున్న కోపం అతనిది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నా ప్రేమ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. అలాగే నా ప్రాణం కూడా నీకోసమే ఉంటుంది. ఈ తనువు, ఈ ప్రేమ, ఈ ప్రాణం అన్నీ నీకోసమే. నిన్ను ఇంతలా ప్రేమించేలా నువ్వు చేశావు. I love you. నా ప్రాణం కన్నా నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదా అని ఎంతో ఉద్వేగంతో, నా ప్రాణం ఇప్పుడు నిన్ను కోరుకుంటుంది, ఇచ్చేసేయ్ సిక్స్ ఫీట్ చిప్పిల్లుతున్న కళ్ళతో అభ్యర్థించినట్టే అడిగింది ఆమె.
సోఫాలో కూర్చున్న అతని ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని ఆమె ఆర్తిగా చెప్తుంటే ఆమె చెబుతున్న ప్రతి అక్షరం ఆమె మనసు లోతుల్లో నుంచే వస్తుంది అనడానికి ఆమె ప్రమేయం లేకుండానే కళ్ళ నుండి జారుతున్న కన్నీళ్లు అతనికి ఆశ్చర్యంతో పాటు ఒక వింత అనుభూతిని కూడా కలిగిస్తున్నాయి. ఆమె పలికే ప్రతి మాటకి అందులోని ప్రేమకి అతను లోకాన్ని మర్చిపోతున్నాడు. ఇంకేది గుర్తు రావడం లేదు. ఆ క్షణం తనకు తానే గుర్తు రావడం లేదు. అంత పిచ్చెక్కేస్తుంది పొట్టిది. ఆమెను పూర్తిగా తన ప్రాణంలో ఐక్యం చేసుకోవాలన్న బలమైన కాంక్ష ముందు మరేదీ తెలియడం లేదు. పొట్టిదాని కళ్ళల్లో అంత ఆరాధన కనిపిస్తుంది అతనికి. ఆమె ప్రేమ మత్తులో మునిగిపోయిన అతను ఇక ఒక్క క్షణం కూడా ఆమె నుంచి దూరం ఉండలేని స్థితికి చేరుతుంటే, ఒకవేళ అలా దూరం ఉన్న ఆ క్షణాలు తన జీవితంలో వ్యర్థమని మనసు బలంగా ప్రేరేపిస్తుంటే, తన ముందు మోకాళ్ళ మీద కూర్చున్న ఆమెను ఒక్కసారిగా దగ్గరికి తీసుకుని పెదవుల్ని అందుకున్నాడు. ఎలాగైతేనే ఫైనల్గా పొట్టిది సాధించింది. అంత స్పీడ్గా సడన్గా అతను రెస్పాండ్ అవ్వడంతో పొట్టిది అతని పెదవుల స్పర్శకి చిగురుటాకులా వణికింది. ఆమెను చుట్టేస్తున్న అతని చేతులతో ఇష్టంగా దగ్గరికొచ్చాడని తెలుస్తుంటే అతన్ని గాఢంగా చుట్టేసుకుంది. పొట్టిదాని పెదవుల నుంచి తేనెను అందుకుంటున్న ఆ ముద్దుకి డిస్టర్బ్ రాకుండా అలాగే ఆమెను తీసుకుని లేచి నిలబెడితే రెండు కాళ్ళకు అతని నడుము చుట్టేసిన ఆమెని జారిపోకుండా పట్టుకుని బెడ్రూమ్కి చేరారు. బెడ్ మీదకి చేరిన జంట ఒకరి కౌగిల్లో ఒకరు లోకాన్ని మరిచి పెనవేసుకుంటూ నింగిలోని జాబిలి సిగ్గుతో నీలిమేఘాల చాటుకు చేరింది. పొట్టిదాని పెదవుల నుంచి తీయని మకరందాన్ని తమకంగా జుర్రుకుంటూ మెడను చేరి ముద్దులతో ముంచెత్తాడు. మునిపంటి ఘాటులతో శరీరమంతా అందమైన నొప్పిని పరిచయం చేస్తూ అడ్డుగా ఉన్న టీషర్ట్ని పొట్టిదాని వంటి నుంచి దూరం చేశాడు. సిగ్గు ఆభరణంగా పొట్టిదాని ముఖంతో పాటు దేహాన్ని కూడా అలంకరించింది ఆ క్షణం. ఆమె సిగ్గు అతనికి వశం తప్పేలా చేస్తుంటే, I love you Potti, I love you so much అని మత్తుగా ఆమె చెవిలో చెప్పి సృష్టి కార్యానికి శ్రీకారం చుట్టి ఇద్దరు పెదవులు కలిపాడు. పొట్టిది తన ఇష్టాన్ని తెలుపుతూ అచ్చదనం అచ్చదనం లేని సిక్స్ ఫీట్ బాడీని తన వైపు గట్టిగా హత్తుకుంటుంటే ఆమె శరీరం నుండి వస్తున్న సహజ సుగంధ పరిమళం సిక్స్ ఫీట్ మతి పోగొడుతుంది. నాలికలు ముడివేసి ఎంగిలి పంచుకొని ఆమె అందాన్ని అతని గుప్పెట్లో బంధిస్తూ నాభి వరకు చేరాడు. నాలుకతో నాభిలోతు కొలిచి అక్కడంతా ఎంగిలి ముద్దులద్ది పాలనురగలా స్మూత్గా ఉన్న ఆ ప్రదేశం అంతా మునిపంటి ఘాట్లను బహుమతులుగా అలంకరించాడు. సిక్స్ ఫీట్ దాడికి తట్టుకోలేక తమకంతో అతని జుట్టు పట్టి పైకి లాగి తన పెదవులతో అతని పెదవుల్ని గట్టిగా ముడివేసింది పొట్టిది.
వెచ్చని ఊపిరులు ఇద్దరి గుండెల్లో మత్తుగా దిగుతుంటే తియ్యని మూలుగలతో తనువుల యుద్ధం మొదలైంది. పొట్టిది సహకరించే కొద్దీ అతనిలో కోరిక మరింతగా పెరుగుతుంటే తల నుంచి పాదం వరకు వెచ్చని ఘాటైన ముద్దులతో తన ప్రేమను తెలుపుతూ సరికొత్త ఎంగిలి రుచిని ఆమె తనువుకి అద్దుతున్నాడు. ఇద్దరిలోని మోహపు మాయలు, తమకపు సెగలు తారాస్థాయికి చేరేసరికి మరింత లోతుగా తనువులు పెనవేస్తూ మధురమైన నొప్పిని పొట్టిదానికి పరిచయం చేస్తూ ఆమెలోకి చేరిపోయాడు సిక్స్ ఫీట్. తొలి కలయిక కలిగిస్తున్న తియ్యటి నొప్పికి సిక్స్ ఫీట్ అంటూ చిన్నగా అరిచింది పొట్టిది. I'm sorry పొట్టి అని ప్రేమగా చెప్తూ పొట్టిదాన్ని గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు. కొన్ని క్షణాల పాటు పొట్టిదాన్ని వదలకుండా అలాగే ఉండి, ప్రాణంలా మారిపోయావురా నువ్వు, విడిచిపోకు, చంపేస్తా నిన్ను అని చెవి దగ్గర హెచ్చరిస్తున్నట్టు ఆర్తిగా చెప్పి మేడ మీద చిన్నగా కొరికాడు. I love you six feet, I love you so much అని బదులిచ్చిన పొట్టిది తిరిగి నార్మల్ అయ్యేసరికి పూర్తిగా ఆమెలోకి చొచ్చుకుపోతున్న అతని వీపు మీద గట్టిగా నొక్కి పట్టుకుంది. పొట్టిదాని చేతిగోళ్లు వాడిగా సిక్స్ ఫీట్ షోల్డర్స్ మీద వెన్ను మీద దిగుతుంటే అదో రకమైన తన్మయత్వంతో ఆమె పెదవులకి పంటికాట్లు ఎదురిచ్చాడు. సన్నగా వినిపిస్తున్న పొట్టిదాని కాలిమువ్వల సవ్వడి, తను చేస్తున్న పనులకు మత్తుగొలిపే నవ్వుతో మరింతగా రెచ్చగొడుతున్న పొట్టిదాని కోరిక అల్లరి అతనిలో ఆరాటాన్ని పెంచుతుంటే తనువుల మధ్య కదలికలు వేగంగా అందుకున్నాయి. సరిగమల నుంచి పదనిసల వరకు చేరి సప్తస్వరాలతో దేహాల ద్వారం తీర్చుకుంటున్నాయి. తీయని మూలుగులు, తమకపు నిట్టూర్పులు, వెచ్చని సెగలు గది మొత్తం పరుచుకుంటుండగా పంటిగాట్లతో, గోటి గుర్తులతో, ఎంగిలి తడితో ఇద్దరి తనువులు నిండిపోతున్నాయి. తన మనసు గెలుచుకున్న పొట్టిదాన్ని తన సొంతం చేసుకుంటూ ఆమెలో అతని కలిసిపోయాడు. I love you Potti, I love you so much, you are my soul till my la last breath అంటూ తన మీద పడుతున్న పొట్టిదాని లిప్స్ మీద గట్టిగా కిస్ చెప్పాడు. కంటి కొనల నుంచి కన్నీటి జార విడుస్తూ I love you six feet అని అతని గుండెల మీద పడుకొని చెప్పింది పొట్టిది. తెల్లారిన సూర్యుడు గదిలోకొచ్చి పలకరిస్తుండగా అలసిన శరీరాలతో ఇద్దరూ అప్పుడు కళ్ళు మూసుకున్నారు. సిక్స్ ఫీట్కి సిక్స్ ఫీట్కి తిరిగి మెలకువ వచ్చి చూస్తే పక్కన పొట్టిది లేదు. కనిపించని పొట్టిదాని కోసం అంతా వెతికి స్నేహితుడికి కాల్ చేశాడు సిక్స్ ఫీట్. ఈ మధ్య అమ్మాయిలకి ఫ్యాషన్ అయిపోయిందిరా, వన్ నైట్ స్టాండ్ అంటూ అబ్బాయిలతో టైంపాస్ చేయడం, పైగా నిన్న సేఫ్టీ అది ఇది అంటూ చాలా హడావిడి చేసింది. ఒక్క రోజులో నిన్ను బుట్టలో పడేసింది. మన బక్కోడు అన్నట్టు అదే నిజమేమో అంటున్న స్నేహితుణ్ణి చెడామడా తిట్టి పొట్టిదాని కోసం పరుగులు పెట్టాడు సిక్స్ ఫీట్. అది నన్ను మోసం చేయదు, నన్ను వదిలి ఎక్కడికి పోదు. నా మనసులు కలిశాకే మా తనువులు కలిశాయి. ఆ కలయికలో కోరిక కన్నా వెయ్యి రెట్లు ఎక్కువగా ప్రేముంది. అది నేను అనుభూతి చెందాను. పరిపూర్ణంగా ఆ ప్రేమను అనుభూతి చెందాను. నా ప్రాణంగా మారిన పొట్టిది నన్ను విడిచిపెట్టి ఎక్కడికి పోదు ధీమాగా తనకు తానే చెప్పుకుంటూ ఆటో స్టాండ్కి చేరాడు. ఇంటికి తాళం వెయ్యలేదు. పొట్టిదాన్ని వెతికే హడావిడిలో మర్చిపోయాడు. ఇంటిలో బైక్ ఉంది. పొట్టిదాని కోసం పరిగెత్తుతూ అది వదిలేశాడు. ఆటో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది విని ఆటో ఎక్కి పొట్టిదాని కోసం బయలుదేరాడు. రన్నింగ్ ఆటోలో ఆటోవాడు ఏదో చెప్తున్నాడు. సిక్స్ ఫీట్ వింటున్నాడు. అతని మనసు మాత్రం పొట్టిదాని మీద కోపంతో మండిపోతుంది వదిలి వెళ్ళిపోయినందుకు. పోవద్దు అని చెప్పాను కదా, కాసేపు కూడా కుదురుగా ఉండవా? ఎందుకు వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? నీకు నోటితో చెప్తే ఆనదు. నా చేతికి దొరకగానే రెండు పిర్రలు పగల కొడతాను చూడు అని కసిగా తనలోనే దాన్ని తిట్టుకుంటూ అతి కష్టంగా ఆటోలో కూర్చున్నాడు. పొట్టిపాప ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో, వదిలేసి వెళ్ళిందో లేక తన కోరిక తీర్చుకొని వెళ్ళిపోయిందో సిక్స్ ఫీట్ తెలుసుకుంటాడు. పచ్చటి తోరణాలతో, పూబంతి మాలలతో, పరిగెత్తే పిల్లలతో, బంధుమిత్రుల హడావిడితో, అల్లరిగా సాగుతున్న ఆటపాటలతో, కాలం తెలియకుండా ఉండే కబుర్లు కాలక్షేపాలతో ఆ ఇంట ఏ మూల చూసినా సంతోషం బంధువులతో నిండుగా కలకలలాడుతుంది. గలగలా వినిపిస్తున్న నవ్వులతో, వాటి మధ్యలో చిన్న చిన్న చిరాకులు పరాకులతో, కొత్త చీరలు కొత్త నగలంటున్న పాత చింతకాయ కబుర్లతో ఎటు చూసినా అంత హడావిడి. ఒక పక్క పెద్ద ముత్తైదువులు పసుపు గంధం ముత్యాలు చేర్చి తలంబ్రాల బియ్యం కలుపుతుంటే, మరొక పక్క ఆ ఇంటి రెండో ఆడపిల్లైన కొత్త పెళ్లి కూతురు చుట్టూతా చేరిన ఆ వయసు ఈడు పిల్లల అల్లర్లు, సరదాల కబుర్లు, చిలిపి ఆట పట్టింపులు, తలంబ్రాలు కలుపుతున్న పెద్ద ముత్తైదువులు చుట్టూతా గమనిస్తూ సరదాగా వారిలో వారు కూనిరాగాలు తీస్తున్నారు. అమ్మల్లో తీపి బొమ్మల్లో, ముద్దుల గుమ్మాల్లో, అల్లరి చేసే ఈడు పిల్లల్లో, ఆకాశానంటున్న ఇంటి సంబరాలు, ముద్దబంతి చామంతి తోరణాలు, విరిసిన మా ముంగిట సంతోషాలు.
పసుపు చందన తలంబ్రాలలో మెరిసెను అక్షింతల ముత్యాలు, మెరిసి మురిసెను ముత్యాలతో. జీవితంలో ఒక్కో ఒక్కసారి వచ్చే పండుగ అదే ఆ ఇంట అందరిలో నింపుతుంది సంతోషాల సంబరాలు. ఆ ఇంటి పెద్ద కూతురు అంతా సర్దేసి ఏదో మర్చిపోయినట్టు ఓ దానికోసం ఇళ్ళంతా వెతికేస్తుంది. ఇంతకీ కావాల్సింది కనిపించకపోయేసరికి కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం దాని గురించి ఆలోచిస్తూ అలా నిలబడింది. అపచా, మర్చిపోయినట్టున్నారు, అందుకే ఎంత వెతికినా కనపడ్డం లేదని ఫిక్స్ అయి గబగబా తల్లి దగ్గరికి పరిగెత్తింది. ఇక్కడ ఆవిడ మాత్రం ఖాళీగా ఉందా? ఆవిడ పనిలో ఆవిడ కూడా బిజీగా ఉంది. కంగారుగా వస్తున్న కూతుర్ని చూస్తూనే ఆవిడ మాట్లాడుతున్న వాళ్ళని వదిలేసి కూతురికి ఎదురు వెళ్తుంది. ఏంటి, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు? అన్నీ సర్దడం పూర్తయిందా? మండపానికి పంపించేద్దాము అని కూతుర్ని వివరం అడుగుతుంటే, అన్నీ సర్దడం అయ్యిందమ్మా, సర్దినంత వరకు అన్నీ మండపానికి పంపించేసే వస్తున్నానని చెప్పి, పెట్టుబడి బట్టల్లో టవల్స్ కనిపించడం లేదమ్మా, నీకు తెలిసి నువ్వెక్కడైనా పెట్టావా? ఒకసారి గుర్తు తెచ్చుకొని చెప్పు. నేనైతే అంతా వెతికాను కానీ ఎక్కడా కనపడలేదు అని కన్ఫర్మ్ చేస్తూ, లేదంటే కొనేసి షాప్లో ఏమైనా వదిలేసి వచ్చామా? ఒకసారి ఆలోచించి చెప్పమ్మా, అది ఒకటే కనపడడం లేదు అంది రకరకాల ఆలోచనలతో. అంతా వెతికి విసిగిపోయిన ఆమె అన్ని ప్రశ్నలను ఒకేసారి కలిపి మాలగుచ్చినట్టు తల్లిని అడుగుతుంది. అవన్నీ నువ్వే చూసుకుంటున్నావు కదమ్మా, నేనైతే ఎక్కడా చూడలేదు. నీకు అనిపించడం లేదంటే ఖచ్చితంగా ఇంటికొచ్చి ఉండవు. ఆ రోజు బట్టలకి ఎవరెవరు వెళ్ళారో ఒకసారి అందరినీ కనుక్కో అని అప్పుడు వదిలేశామేమో, లేదా ఇంటికి తీసుకొచ్చిన ఎవరి బట్టల్లోనన్నా కలిసిపోయాయేమో తెలుస్తుంది అంటూ తన ఆలోచన చెప్తుంది ఆవిడ. కూతురు ముఖంలో కంగారు కాస్త దూరంలో నుంచి చూసిన ఆమె తండ్రి, ఏంటమ్మా ఏమైంది? అమ్మా కూతుళ్ళు ఇద్దరూ అంత కంగారు పడుతున్నారు, దేని గురించి అని అడిగి, అవతల అల్లుడు గారిని నీ గురించి వెతుకుతున్నారమ్మా, ముందు వెళ్ళి ఆ సంగతేంటో చూడమని కూతురికి చెప్పి భార్యని ప్రశ్నార్థకంగా చూశారు, ఏమైంది అన్నట్టు. అబ్బాయి ఏంటండి మీరు ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళు పెట్టవలసిన పైపంచులు కనపడడం లేదని మేమిద్దరం కంగారు పడుతుంటే అల్లుడు గారు అంటూ హడావిడి పెడతారు. అదేదో మీరు చూసుకోండి, ఇక్కడ మాకు చాలా పనులున్నాయని విసుక్కుంటుంది ఆయన ఇల్లాలు. అమ్మ నువ్వు కాసేపు ఉండు అని తల్లిని ఆపి, నాన్న పెట్టుబడి బట్టల్లో టవల్స్ కనిపించడం లేదు, బట్టలు షాపింగ్ మొత్తం నేనే చూసుకున్నాను కానీ టవల్స్ షోరూంలో వదిలేసినట్టున్నాము, ఆ రోజు హడావిడిలో చూసుకోలేదు, ఇప్పుడు వాటి గురించి ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న? బ్రహ్మముడులు కాని పెళ్లి కొడుకుల కోసం తీసుకున్న పట్టుపై పంచ కూడా వాటిలోనే ఉంది. అర్జెంటుగా వెళ్ళి అవన్నీ తీసుకురావాలని కంగారు పడుతూ తండ్రికి మొత్తం వివరంగా చెప్తుంది. ఆయన అంత టెన్షన్ పడే మనిషి కాదు. చిన్న నవ్వుతో కూతురు చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, దీనికోసం ఎందుకమ్మంత కంగారు, నువ్వొక పని చెయ్యి, నేను షోరూమ్కి ఫోన్ చేసి చెప్తాను, నువ్వు తమ్ముణ్ణి తీసుకుని బయలుదేరు. అక్కడ మీరు మర్చిపోతే అవి తీసుకొని వచ్చేయండి, లేదంటే కొత్తవి కొని తీసుకొచ్చేయండి, సరేనా? ఊరికే ఇలా కంగారు పడకు, పద బయలుదేరు అనడంతో తల్లి వైపు చూస్తుంది పర్వాలేదా అన్నట్టు. నువ్వు కాలు కదిపితే గానీ ఏ పని జరిగేలా లేదుగా, మీ నాన్న చెప్పినట్టు ఇక ఏ పని పెట్టుకోకుండా తొందరగా వెళ్ళి వచ్చేయి, మళ్ళీ చెల్లి దగ్గర ఉండి చూసుకోవాలి, అలాగే జాకెట్ ముక్కలు ఇంకో పాతికి పట్టుకురా, సరేనా అని తొందరగా వచ్చేయమ్మా అంటుంది ఆవిడ కూడా. తల్లి కూడా ఒప్పుకోవడంతో సరే అని ఇంకేమైనా కావాలంటే ఫోన్ చేసి చెప్పమని తల్లికి చెప్పి, నాన్న మీరు షాప్కి ఫోన్ చేయండి, అలాగే మీ అల్లుడి గారికి కూడా చెప్పండి, నేను తమ్ముణ్ణి తీసుకొని వెంటనే బయలుదేరుతాను అంటూ ఆమె వేగంగా బయటకు వస్తుంది తమ్ముడి కోసం. ఇంటి బయట మెట్ల దగ్గర నిలబడి ఎవరితోనో ఫోన్లో దేని గురించో నవ్వుతూ డిస్కస్ చేస్తున్నాడు మన హీరో. నవ్వుతూ మాట్లాడుతున్న తమ్ముణ్ణి చూస్తూ ఆమె నిలబడింది. మాటల మధ్యలో తల తిప్పి చూసిన అతనికి వాళ్ళక్క తనని గంట అనుమానంగా చూస్తుండడంతో మళ్ళీ మాట్లాడతానని అవతల వాళ్ళకి చెప్పి ఫోన్ కట్ చేసి, ఏంటక్క అలా చూస్తున్నావు అని అడుగుతూ ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. ఎవరితో రా అంత నవ్వుతూ మాట్లాడుతున్నావు అని కళ్ళు సాగదీసి అడుగుతుంది. అక్క అడిగిన విధానంలో అనుమానం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే, అక్క నువ్వు నీ అనుమానం, నా ఫ్రెండ్ అక్క అన్నాడు విసుగ్గా. విసుక్కుంటున్న తమ్ముణ్ణి నవ్వుతూ చూస్తూ, ఏ ఫ్రెండ్ రా, బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా? హా చెప్పరా అని కళ్ళెగరేస్తుంది. అబ్బా అక్క బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఏంటక్క, ఫ్రెండ్ అంటే ఫ్రెండే, అలా డిఫరెన్స్ తీసుకురాకు అని తను నా ఫ్రెండ్ అక్క జస్ట్ ఫ్రెండ్ అంటాడు ఒత్తి పలుకుతూ. తను అంటే అమ్మాయి అంటే గర్ల్ ఫ్రెండ్ అంతే కదా అని ఒక్కో మాట తమ్ముడిలాగా ఒత్తి పలుకుతూ తమ్ముణ్ణి మరింత అనుమానంగా చూస్తుంది. అయ్యో ఏంటక్కా నువ్వు పొద్దు పొద్దున ఎలా తగులుకున్నావు? తను నా ఫ్రెండ్ అంతే అని నాతో పాటు కలిసి చదువుకుంది అని అక్క అనుమానంతో వస్తున్న చిరాకుని కంట్రోల్ చేసుకుంటూ చెప్పాడు. అయితే గర్ల్ ఫ్రెండ్, లవ్ ఎఫైర్స్ ఇవన్నీ ఏమీ తనతో లేవన్నమాట అంది వెటకారంగా. ఈసారి నోరు తెరిచి ఆన్సర్ చేయకుండా అసహనంగా తను రెండు చేతులు నడుము మీద పెట్టుకొని మరీ సాగదీస్తున్న అక్కని చూస్తాడు.
ఆ చూపేంటి, ఆ వేషాలేంటి, ముందడిగిన దానికి చెప్పు, ఉన్నాయా లేవా అని తమ్ముడి కోపానికి నెత్తిమీద ఒకటి వేసి దబాయించి అడిగింది. కొట్టడమైనా తిట్టడమైనా అడగడమైనా కసరడమైనా అనుమానించమైనా అనురాగాన్ని పంచినా మన హీరో దగ్గర తల్లిదండ్రుల కన్నా మించిన స్థానం ఆమెది. అక్క కాకుండా ఇంకెవరైనా అయితే అసలు అతను కేర్ చేయడు. ఆహా, ఈరోజు నీకేదో అయ్యిందని నాకు అటువంటివి ఏమీ లేవు. అయినా ఉంటే ముందు నీకే చెప్తాను సరేనా? నీకు నచ్చి నువ్వు ఓకే చెప్పిన తర్వాతే ఏదైనా స్టార్ట్ చేస్తాను అని గుర్రుమంటాడు. ఉఫ్, సరే, నా తమ్ముడి మీద నాకు ఆ మాత్రం నమ్మకం ఉందిలే అని తన డ్రామాకి తెరదించి నమ్ముతున్నాను అంది స్వచ్ఛమైన నవ్వుతో. ఇంతసేపు తనతో ఆడుకొని ఇప్పుడు నవ్వుతున్న అక్కని కళ్ళు చిట్లించి చూస్తూ, నీకే పని లేదా అక్క, నా మీద నిఘా వేస్తున్నావు అని రుసరుసలాడాడు. ఇంత హడావిడిలో నీ మీద నేను నిఘా వేయడమని చుట్టూ ఉన్న హడావిడి చూపిస్తూ అదే చెదరని నవ్వుతో, నా తమ్ముడి మీద నిఘా వేయవలసిన అవసరం లేదు కానీ దాదా వెళ్దాం అర్జెంట్ అని తమ్ముడు చే పట్టుకొని లాక్కెళ్తుంటే ఎక్కడికి ఏంటని అడుగుతున్నా చెప్తారా అంటూ అలాగే కారు దగ్గరికి లాక్కొచ్చింది. అక్క, ఎక్కడికో చెప్పకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావు? చిన్నపిల్లాన్ని చేసి నాతో ఆడేసుకుంటున్నావు, ముందు చెప్పక్క అని విసుక్కుంటూ చెయ్యి వదిలించుకుంటాడు మన హీరో. చిన్నపిల్లాన్ని అన్నందుకు తమ్ముణ్ణి పైనుంచి కిందకు చూసినా ఆమె నవ్వుతూ, నా తమ్ముడు నాకెప్పుడు చిన్నపిల్లాడే, నీతో కాక ఇంకెవరితో ఆడుకున్నా ఈ హ్యాపీనెస్ ఉండదు అని పద పద బట్టల షాప్కి త్వరగా వెళ్ళి రావాలి అంది హడావిడి చేస్తూ. బట్టల షాప్ అనేటప్పటికీ ఆశ్చర్యంతో కూడిన అసహనం అతనిలో. పెళ్ళైనప్పటి నుంచి మనిషికి విశ్రాంతి అనేది లేకుండా మిషన్లు అన్నీ మీదేసుకుని చేస్తూనే ఉంది. బట్టల షాప్కా ఇప్పుడా, ఎందుకక్కా అని వరుసగా ప్రశ్నిస్తున్న మన హీరోకి విసుగ్గా ఉంది. చెల్లితో పాటు పెళ్లి మండపానికి వెళ్ళవలసిన దగ్గరకు వస్తుంటే ఈ టైంలో బట్టల షాప్కి వెళ్ళడం ఏంటని. బట్టల షాప్కి ఎందుకు వెళ్తారా, బట్టలు తెచ్చుకోవడానికి, టైం వేస్ట్ చేయకు, మళ్ళీ తొందరగా వచ్చేయాలరా అంటూ కార్ దగ్గరకు వచ్చి నిలబడి తమ్ముణ్ణి కూడా రమ్మన్నట్టు చూసింది. బట్టల షాప్కి బట్టల కోసం కాకుండా బంగారం కోసం వెళ్తారా అక్క అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఏం కొనడానికి అని అడగడం లేదు, ఈ టైంలో ఏంటని అడుగుతున్నా అన్నాడు. ఈ మధ్య బట్టల షాపుల్లో బంగారం కూడా అమ్ముతున్నారు, మనం వెళ్ళే షాప్లోనే లేదు, నీ కావాలంటే చెప్పు మరో షాప్కి వెళ్దాం అని నవ్వింది. జోక్స్ ఆపక్క, ఫన్నీగా ఉందేమో, నాకు చాలా చిరాగ్గా ఉంది, ఇంత హడావిళ్ళు ఇప్పుడు షాప్కి ఎందుకు, అంత అర్జెంట్ ఏంటి అని సీరియస్ అవుతూనే కార్ దగ్గరకు వచ్చి అక్కవైపు గుర్రుగా చూస్తున్నాడు. తమ్ముడు కోపం పాలపొంగు లాంటి లాంటిదని తనకి తెలుసు. మన హీరో చెంప మీద చిన్నగా తట్టి నిలబడి అన్నీ చెప్పాలా, ముందు స్టార్ట్ చెయ్యి వెళ్తూ తీరిగ్గా డిస్కస్ చేద్దామని తమ్ముణ్ణి కూడా కారెక్కమంటూ తన సైడ్ డోర్ తీసుకుని ఎక్కి కూర్చుంది. ఉఫ్, పిచ్చ కోపం వస్తుంది. అయినా నా కోపంతోనే నీకు పని లేదు, ఎంతసేపు పని పని అని పరుగులు పెడతావు అంటూ గొనుకుతూనే డ్రైవింగ్ సీట్ అలంకరించాడు మన హీరో. అసలు మీ ఆడవాళ్ళు ఉన్నారు చూడు, ఎంత షాపింగ్ చేసినా ఇంకా షాపింగ్ షాపింగ్ అంటూ ఏడిపించేస్తారు. అస్సలు బోర్ కొట్టదు మీకు. ఏ ఏం కొంటారక్క అంతగా గంటలు గంటలు షాపింగ్ అని నన్ను తిప్పి తిప్పి చంపుతున్నావన్నాడు. నిన్ను ఏడిపించడం నాకు సరదారా, పెళ్ళానాక సవాలక్ష ఉంటాయి చెప్తాను, కానీ ముందు కార్ స్టార్ట్ చేయరా. నీతో ఏదన్నా పని పెట్టుకుంటే ప్రతి చిన్న పని నేనే చెప్పి చేయించుకో అని చిరుకోపంతో గదమాయించేవలసి వచ్చేసరికి ఇక తప్పదని కార్ స్టార్ట్ చేశాడు మన హీరో. కార్ రోడ్డెక్కేసరికి తమ్ముడితో ఇప్పుడు షాపింగ్ వెళ్తున్నా రీజన్ ఎక్స్ప్లెయిన్ చేసింది తను. ఆ రీజన్ విన్న మన హీరోకి మాత్రం ఇంకొంచెం కోపం పెరిగింది. రాత్రికి పెళ్ళి, నువ్వు చెల్లి దగ్గరే ఉండాలి, కానీ ఇప్పుడు హడావిడి హడావిడిగా బయటకు వస్తున్నాం, ప్రతిసారి ఇలా పరిగెత్తడం అంటే కష్టమైపోతుంది అని సీరియస్ అయ్యాడు. కష్టమేరా, ఈ ఒక్కసారి మా అమ్మ కదా అని తమ్ముడు గడ్డం పట్టుకుని రిక్వెస్ట్ చేస్తుంటే, ఆహా ఏంటక్కా నువ్వు అని అక్క చేతిని తోసేసి కూర్చుని డ్రైవ్ చేసి, నాకు కష్టమే ఉంటుంది నీ పిచ్చిగాని, నేను చెప్పేది నీ గురించి అన్నాడు చిట్లించిన ముఖంతో. మన ఇంటి పెళ్ళి కష్టమనుకుంటే ఎలా అని ఏదో ఒకటి రెండు అవసరం ఉన్నాయని అమ్మ మళ్ళీ చెప్పింది అంది చిరునవ్వుతో తన సైడ్ సమర్థించుకుంటూ. నువ్వు చెప్పినంత ఈజీ కాదు, మన బ్యాచ్ సంగతి నాకు తెలీదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు, మళ్ళీ మళ్ళీ అన్నిటికీ నువ్వే పరుగు పెడతావు. నాకు తిరగడం కష్టం కాదు, తిరిగి తిరిగి నువ్వు అలసిపోతున్నావు చూడు, అదే నాకు నచ్చడం లేదని మన హీరో సీరియస్ అవుతుంటే తన మీద ఉన్న ప్రేమకి ఓ పక్కగా ఇష్టంగా తమ్ముణ్ణి చూస్తూనే అతని కోపానికి కొంచెం ఫీల్ అవుతుంది ప్రమోద. మళ్ళీ ఎవరో ఒకరు ఏదో ఒకటి అడగడం, అమ్మ పిలిచి నీకే చెప్పడం, ఇదంతా నా వల్ల కాదు. కానీ అత్తకి ఒకసారి ఫోన్ చెయ్యి, బ్యాచ్ మొత్తానికి హెడ్ ఆవిడే కదా, ఏమేమి కావాలో ఒకసారి చెక్ చేసుకొని చెప్పమను అన్నాడు ఆర్డర్ వేసినట్టే. తమ్ముడు కోపానికి చిరాక్కి చిన్న స్మైల్ ఇచ్చి ప్రమోద ఇంటికి ఫోన్ చేసి, ఎందుకురా నీకు ఇంత చిరాకు, మన ఇంటి పెళ్ళి మనమే కదా చూసుకోవాలి, దీనికి చిరాకు పడితే ఎలారా? తమ్ముడు బుగ్గలు లాగి వదిలేసరికి లాగిన బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని గుర్రుగా చూస్తున్నాడు అక్క వైపు. మా బుజ్జి తమ్ముడికి కోపమా అంటుంటే, అక్క కోపం అని అంత చిన్నగా తీసిపడేకు, నాకు చాలా తిక్క తిక్కగా ఉంది, అన్నిటికీ ఒక్కదానివే తిరుగుతున్నావు, అయినా ఈరోజే చూసుకోవచ్చు కదా.
అంతా తానే కష్టపడుతున్న అక్క మీద ప్రేమతోనే కోపం చూపిస్తున్నాడు. తమ్ముడు అలా అనకురా, ఆ రోజు నాది మిస్టేక్, నేనే ప్రాపర్గా చెక్ చేసుకోలేదని చెప్తుంటే ఆ పక్క అని గద్దించాడు. తప్పు తనదే అని ప్రమోద చెప్తుంటే ఆ మాట వినడమే నచ్చలేదు మన హీరోకి. అక్క అంటే అంత ప్రేమ మరి. ఆ రోజు నీతో పాటు చాలామంది ఉన్నారక్క అని నీ నెత్తి మీద వేసుకోకు, నాకు నచ్చదని తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. అప్పుడు నేనే డైరెక్ట్గా కావాలని అందరికీ చెప్తాను, ఎవరికి కావలసినవి వాళ్ళు వెళ్ళి తెచ్చుకోమని. ఆ తర్వాత నీ ఇష్టమని అరుస్తుంటే అటు నుంచి ఫోన్ లిఫ్ట్ చేసిన సదరు మేనత్త హలో, ఏంటే ఫోన్ చేశావు అని అడగడంతో ఇంకా ఆపరా బాబు నువ్వు నీ అరుపులు అని విసుక్కుంటూ తమ్ముడు నెత్తి మీద ఒకటి వేసి హలో అత్త అంటూ మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ తల్లి నేనే, ఏంటే అరుపులు, పక్కన వాడేనా అలా అరుస్తుంది, ఇంకా వెళ్ళలేదా అని అడిగింది ఫోన్లో కూడా స్పష్టంగా వినిపిస్తున్న మన హీరో అరుపులతో. హా అత్త వాడే, వాడు కాస్త చిరాకులో ఉన్నాళ్లే అని సైలెంట్గా ఉండమని నోటి మీద వేలు పెట్టి కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్ట్ చేస్తూనే ముందుకు నేను చెప్పేది వినత్తా అంది. సరే తల్లి చెప్పు అందావిడ. అత్త బట్టల షాప్ కొని బయటకొచ్చాము, ఒకసారి అందరూ మాట్లాడుకొని ఇంకేమైనా అవసరం అవుతాయేమో కనుక్కొని చెప్పత్తా, మళ్ళీ పెళ్లి టైంకి ఏదైనా అవసరమైతే ఇబ్బంది అవుతుంది అని ఒకేసారి తీసుకొచ్చేస్తాను అని చెప్తే, వస్తే ఈ విషయం నేను కనుక్కొని చెప్తాను కానీ మీ పెద్దమావయ్య వాళ్ళు వస్తున్నామని ఇందాక ఫోన్ చేశారు, నీకు చెప్పమని అమ్మకు చెప్పాను, ఎలాగో నువ్వు చేశావుగా అందుకే చెప్పేస్తున్నాను, వాళ్ళకి కావలసిన పెట్టుబడి బట్టలు అవి తీసుకో అని ఎవరెవరికి ఏం తీసుకోవాలో వివరంగా చెప్పింది. ఆ సరే అత్త తీసుకుంటాను, ఇంకేమన్నా అవసరమేమో కనుక్కొని చెప్పత్తా అని అడిగింది. హా సరే నేను కనుక్కొని ఫోన్ చేస్తాను, మీరు మాత్రం జాగ్రత్తగా వెళ్ళి త్వరగా వచ్చేయండి అని వాటిని కాస్త కోపం తగ్గించుకొని సరిగ్గా డ్రైవ్ చేయమని చెప్పు అంటూ ఒక ఉచిత సలహా కూడా ఇచ్చింది. ఆ సరే అత్త చెప్తాలే అని ఆవిడ్ని త్వరగా ఫోన్ చేయమని చెప్పి కాల్ కట్ చేసి తమ్ముడు ముఖం చూసేసరికి అదే చిరాకు మన హీరో ఫేస్లో. మళ్ళీ ఫ్రెష్ మళ్ళీ ఫ్రెష్ లిస్ట్ ఇచ్చారు కదా అన్నాడు మొహం గంటు పెట్టుకొని. ఇచ్చారులే అని నవ్వుతూ తీసుకోవాల్సిన లిస్టు గురించి చెప్పింది. అన్నిటికీ నవ్వుతూ సమర్థించడం నీకు బాగా అలవాటైపోయిందని కసుబుస్సులు ఆడుతూనే బట్టల షాప్ పార్కింగ్లో కారాపాడు. నువ్వు లేడీస్ సెక్షన్కి వెళ్ళి కావలసినవి తీసుకో, జెంట్స్ సెక్షన్ నేను మేనేజ్ చేస్తాను అన్నాడు త్వరగా ఫినిష్ చేసుకోవడానికి వెల్ వెళ్ళడానికని. మార్నింగ్ టైం కావడంతో షాప్లో కూడా అంత రష్ లేకపోవడంతో నేను ఫస్ట్ పైకి వెళ్ళి శారీస్ చూసుకొని వస్తాను, ఈలోపు నువ్వు ఇక్కడ పెద్దనాన్న పిల్లలకి టీడీపీ ఏమైనా తీసుకో అంటూ ప్రమోద పైకి వెళ్ళింది. ఆ ఫ్లోర్ మొత్తం రెడీమేడ్ సెక్షన్. ఒక సైడ్ జెంట్స్కి, మరొక సైడ్ లేడీస్కి. లేడీస్వి వెళ్ళొచ్చని ఫస్ట్ జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళాడు మన హీరో. ఆ ఫ్లోర్లోనే ladies section long wall mirror ముందు నిలబడింది ఒక అమ్మాయి. ఐదు అడుగుల ఒక అంగుళం ఎత్తు, గుండ్రటి ముఖం, చక్కగా తీర్చిదిద్దినట్టు ఉన్న రూపం, తెల్లటి మేని ఛాయతో ఆకట్టుకునే ముఖవర్చస్సు, నవ్వుకి నాజుగ్గా వికసిస్తున్న గులాబీ రేకుల్లాంటి పెదవులు, ఆ చిన్ని నవ్వుకి చొట్టతో మురిపించే బుగ్గలు, నవ్వినప్పుడు మెరుస్తున్న ఆ కళ్ళల్లోనే సంతోషమంతా ఉందా అన్నట్టు వెలుగుతుంటే ఆ వెలుగుల కింద తలుక్కుమంటున్న తెల్ల రంగు రాయి ముక్కు పుడక, అద్భుతంగా అజంతా శిల్పాన్ని పోలిన అందంతో ప్రపంచమంతా వెతికినా దొరకనంతగా సౌందర్యరాశి అని అయితే చెప్పలేము. బట్ మన పక్కింటి అమ్మాయి అనిపించేలా అబ్బాయిలు పడి పడి చూసేంత అందమైన ఆడపిల్ల అని మాత్రం చెప్పచ్చు. తను సెలెక్ట్ చేసుకున్న లెహంగాను అద్దం ముందు నిలబడి తనకి ఎలా ఉన్నాయా అని తనకేసి పట్టుకొని అటు ఇటు కదులుతూ చెక్ చేసుకుంటుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటనే తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ పార్ట్ టూలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే varnaaudiostories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.